నడుస్తున్నప్పుడు వెళ్ళాను.
హ్మ్.
తర్వాత పిల్లలతో అది సెషన్ లేనప్పుడు కూడా వెళ్ళాను అనమాట.
హ్మ్.
కాబట్టి అన్నిసార్లు చూశాను నేను దాని దగ్గర నుండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొత్త దాన్ని చూడలేదనుకోండి, కానీ ఎక్కడైనా సరే భద్రతా ఏర్పాట్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
అదే. అదే. హ్మ్. కొత్తది ఇంకా ఎక్కువుంటాయి ఒక రకంగా.
ఉంటాయి.
అవును.
కాకపోతే ఏంటంటే దానికి వీళ్ళు 3 నెలల నుంచి అక్కడ పదే పదే కనబడుతూ వాళ్ళని వీళ్ళు రెగ్యులర్గా వస్తుంటారులే అన్న నమ్మకం కల్పించాక చేశారు ఈ చర్య.
హ్మ్. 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 హ్మ్.
అది ఇక్కడ అంటే ఒక నమ్మకత్వంతో మోసం చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా అందులో సిబ్బంది ఎవడో కూడా ఇరుక్కుంటారు, ఎందుకంటే వీళ్ళని చివరిలో పట్టించుకోనంత ఆటోమేటిక్గా జరుగుతుంది అనమాట.
హ్మ్. అదే. అవును. ఆల్రెడీ 8 మందిని సస్పెండ్ చేశారు గదా! హ్మ్. అంతే తప్ప ఒక ఎంపీనో లేదంటే ఒక స్పీకర్‌నో, ఒక ప్రధానినో టార్గెట్ చేసే ఉద్దేశ్యం ఏమి వీళ్ళ స్కెచ్‌లో లేదా?
దేశ ప్రతిష్టని టార్గెట్ చేయాలనుకున్నారు, కానీ దేశ ప్రతిష్ట అంటే ప్రధానమంత్రి ప్రతిష్ట దిగజారినట్టే కదా, అది చేయాలన్నది వీళ్ళ ఉద్దేశం.
వ్యక్తులను కాదా? హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఒక రకంగా మీడియా మన దేశంలో పుట్టిన దరిద్రం ఏంటంటే మీడియాలో పుట్టినటువంటి వక్ర బుద్ధి.
హ్మ్.
పాజిటివ్ని పాజిటివ్గా ప్రొజెక్ట్ చేయడం కాకుండా నెగిటివ్ కోణాన్ని అందులో నుంచి తీసుకోవడం నా దృష్టిలో.
అదే. హ్మ్.
ఎందుకు అంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా, ప్రౌడ్ ఇండియన్ జర్నలిస్ట్గా నేనేం ఫీల్ అవుతానంటే, పారిపోలా ఏఎంపీ వీళ్ళు పారిపోతున్నారని రాశారు వెంటనే బ్రేకింగ్లు, అంతకంటే వెర్రెదవలు లేరేమో.
అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా పారిపోకపోగా ఇప్పుడు వాడు నిజంగా తీవ్రవాది అనుకుందాం, వాడు ఆ పొగాది చూడగానే భయపడి పారిపోవాలి కదా.
హ్మ్. అవును. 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 అందులో ఏ పాయిజన్ అయినా కలపొచ్చు. ఏదైనా చేయొచ్చు.
బట్ ఎంపీలు రౌండ్ వేశారు, వేసి పట్టుకుని చితక్కొట్టారు, మామూలుగా కాదు చితక్కొట్టారు.
హ్మ్. పట్టుకున్నారుగా. అవును. హ్మ్.
అంటే brave parliament members, we should appreciate them.
హ్మ్. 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 అవును.
వాళ్ళ ప్రాణాల గురించి పట్టించుకోకుండా లేపేద్దామన్న స్థాయిలో ఆయన ఎవరు ఫస్ట్ పట్టుకున్నది బీజేపీ ఎంపీ కన్నా, బీజేపీ ఎంపీ కన్నా.
అవును. యాహ్! ఆ! హ్మ్.
చివరిలో మన గోరంట్ల మాధవ్ కూడా మొట్టికాయ వేసాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే గోరంట్ల మాధవ్ పట్టేసుకున్నాడని వీళ్ళందరూ రాశారు. కానీ వీడియో చూస్తే అర్థమైంది ఏంటంటే అర్రజ
హ్మ్.